హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ చేపల పులుసు. ఈ చేపల పులుసు అన్నది ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేపల పులుసు అన్నది ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదురుతుంది. అంతేకాదండి, ఈ చేపల పులుసు ఫస్ట్ టైం చేసేటటువంటి వారికి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా చేస్తే ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ చేపలన్నా తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగు, నిమ్మరసం, ఉప్పు అన్నది వేసి ఒక పది నిమిషాలు పక్కన వదిలేసి అప్పుడు వాటర్తో అన్నది క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల నీచు వాసన అన్నది పోతుంది. ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అరవై గ్రాముల చింతపండు, ఉల్లిపాయలు పెద్దవైతే ఒక మూడు, చిన్నవైతే ఒక నాలుగు ఉల్లిపాయలు సరిపోతాయి. ఒక మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు అన్నది తీసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి అన్నది పెట్టుకొని ఒక మూడు నాలుగు గరిటెలు అన్నది ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఒక అర స్పూన్ మెంతులు అన్నది కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ అన్నది వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు అన్నది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్ పేస్ట్ అన్నది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక రెండు మీడియం సైజు టమాటాలు అన్నది పేస్ట్లా చేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అన్నది చేసుకోవాలి. అందులోనే ఒక రెండు స్పూన్ల కారం, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు అన్నది యాడ్ చేసుకోవాలి. పులుసుల్లోకి కల్లుప్పు అన్నది చాలా బాగుంటుందండి. కుదిరితే కల్లుప్పు అన్నది వాడుకోండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి చింతపండులో నుంచి రసాన్ని అన్నది తీసుకొని పోసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక గ్లాస్ వాటర్ అన్నది కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వాటర్ అయితే సరిపోతుందండి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు కారం అన్నది కూడా చూసుకొని చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బాయిల్ అయిన తర్వాత పులుసు అన్నది అందులో చాప ముక్కలు అన్నది వేసుకోవాలి. చాప ముక్కలు అన్నది ఒకదాని మీద ఒకటి పడకుండా పెట్టుకోవాలి.
గరిటతో కొద్దిగా సర్దుకోవాలి. చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె పెట్టవచ్చు, కానీ ఇక తర్వాత గరిటె అన్నది చేప ముక్క ఉడికిన తర్వాత పెట్టకూడదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు, సన్నగా చీల్చుకున్నటువంటి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసి ఈ టైంలో ఉడికించుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పచ్చిమిర్చి అనేది ఉప్పు కారం పులుపు పట్టి అన్నంలో తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఒక పదిహేను నిమిషాలు అన్నది ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో క్లాత్ సహాయంతో ఇలా ఈ కళాయి అన్నది తిప్పుకోవాలి, అంతేకాని గరిటె పెట్టకూడదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర అన్నది వేసి కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అందులోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అన్నది కూడా వేసి మెత్తగా మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా వేసి మరొక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ టైంలో గరిటె అన్నది పెట్టకూడదండి. కొంచెం చేత్తో ఈ విధంగా కళాయి అన్నది తిప్పుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగల చేపల పులుసు. Thank you for watching.